Welcome to Star9 News.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అందించిన పారదర్శక సంక్షేమ పథకాలు పేదల జీవన విధానాన్ని మెరుగుపర్చాయని, సంక్షేమం కొనసాగాలంటే మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్ రావాలని రాష్ట్ర జల వనరుల శాఖ మాత్యులు అంబటి రాంబాబు అన్నారు. బుధవారం రాజుపాలెం మండలంలోని రెడ్డిగూడెం గ్రామానికి ఆయన బుల్లెట్పై ద్విచక్ర వాహన ర్యాలీతో యాత్ర సాగించారు. అంబటి వెంట నియోజకవర్గ ఆశేష వైఎస్ఆర్సీపీ సైన్యం తరలి వెళ్లింది. భారీ సంఖ్యలో ద్విచక్ర వాహనాలతో ఆయనను అనుసరించారు. రెడ్డిగూడెం గ్రామం వద్ద స్థానిక నాయకులు, మహిళలు, ముస్లిం మైనార్టీ వర్గాలు విశేష సంఖ్యలో ఎదురేగి ఆయనకు ఘన స్వాగతం పలికారు. జై జగన్, జై అంబటి అంటూ నినాదాలతో హోరెత్తించారు. రెడ్డిగూడెం గ్రామానికి జగనన్న ప్రభుత్వ హయాంలో 16.78 కోట్ల సంక్షేమ అభివృద్ధి నిధులు అందాయన్నారు. ఈ సంక్షేమాన్ని గడప వద్దకే చేర్చిన సుపరిపాలనను, ప్రతి సామాజిక వర్గానికి చేసిన మేలును మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాలని వివరించారు. స్థానిక సమస్యలపై చర్చించారు. రానున్న ఎన్నికలను పురస్కరించుకుని లోపాలు సరిదిద్దుకుని ఐక్యంగా, సమిష్టిగా పార్టీ విజయానికి కృషి చేయాలని సూచించారు. ఆయనతో పాటు గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయి నాయకులు, ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ అనుబంధ సంఘాల బాధ్యులు తదితరులు ఉన్నారు.
నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం.